అందరికీ నమస్కారం. మీనరాశివారికి మే ఐదు ఆరు ఏడు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసి రాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మీనరాశిలో పుట్టినవాళ్లు అంటేనే మనకు గుర్తొచ్చేది వారిలోని అపారమైన కరుణ, దయాగుణం, అచ్చం సముద్రంలాంటి మనస్సు వీరిది. అందరినీ తమలో ఇముడ్చుకుంటారు. గురు భగవానుడు అధిపతి అవ్వడం వల్ల వీరిలో సహజంగానే జ్ఞానం, ఆధ్యాత్మిక చింతన, ఇతరుల పట్ల ప్రేమ, జాలి వెల్లివిరుస్తూ ఉంటాయి. ఎదుటివారి కష్టాన్ని చూడగానే వీరి హృదయం ద్రవిస్తుంది. వారికి ఎలాగైనా సహాయం చేయాలని తపన పడతారు. కల్మషం లేని వీరి స్వభావం, నిస్వార్థమైన ప్రేమ అందరినీ ఇట్టే ఆకట్టుకుంటాయి. వీరికి ఊహాశక్తి, అంతర్దృష్టి చాలా ఎక్కువ. నీటి తత్వం ప్రధానంగా ఉండటం వల్ల వీరు చాలా సున్నిత మనస్కులు. ఇతరుల భావాలను ఇట్టే పసిగట్టేస్తారు. ఏదైనా జరగబోయే ముందు వీరికి ఏదో ఒక సంకేతం అందుతున్నట్లు అనిపిస్తుంది. కలల ప్రపంచంలో విహరించడం, లోతైన విషయాల గురించి ఆలోచించడం వీరికి ఇష్టం. వీరి ఆధ్యాత్మిక చింతన, నమ్మకం చాలా బలంగా ఉంటాయి. పైకి కనిపించే ప్రపంచం వెనుక ఉన్న నిగూఢమైన అర్థాలను వీరు సులభంగా గ్రహించగలుగుతారు. సృజనాత్మకతకు మీనరాశివారు మారుపేరు. కళలు, సంగీతం, సాహిత్యమంటే వీరికి ప్రాణం. వీరిలో సహజంగానే ఓ కళాకారుడు దాగి ఉంటాడు. తమ ఊహలకు రంగులద్ది అందమైన చిత్రాలు గీయగలరు, మధురమైన సంగీతాన్ని సృష్టించగలరు, లేదా హృదయానికి హత్తుకునేలా రాయగలరు. వీరి ఊహా ప్రపంచం చాలా విస్తారమైనది. అందులోంచి ఎన్నో అద్భుతమైన సృష్టిలు పుడతాయి. అందాన్ని ఆరాధించడమే కాదు, సృష్టించడంలోనూ వీరు ఆనందాన్ని పొందుతారు. వీరిది చాలా మృదువైన శాంత స్వభావం. అచ్చం నీళ్లలాగే పరిస్థితులకు తగ్గట్టుగా సులభంగా సర్దుకుపోతారు. గొడవలకు, వాదనలకు వీరు చాలా దూరం. అందరితోనూ ప్రేమగా, స్నేహంగా మెలగాలని చూస్తారు. తమ గురించి కంటే ఇతరుల గురించే ఎక్కువగా ఆలోచిస్తారు. వారి సంతోషం కోసం తమ సంతోషాన్ని కూడా త్యాగం చేయడానికి వెనుకాడరు. వీరిలోని ఈ నిస్వార్థ గుణం, మృదువైన ప్రవర్తన అందరికీ భరోసానిస్తాయి. వీరితో ఉంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తంగా చెప్పాలంటే మీనరాశివారు తమ కరుణామయ హృదయంతో, లోతైన అంతర్దృష్టితో, అద్భుతమైన సృజనాత్మకతతో, నిస్వార్థమైన సేవతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. వీరు ఈ లోకానికి దేవుడిచ్చిన వరంలాంటివారు. తమ చుట్టూ ఉన్నవారి జీవితాల్లోకి ప్రేమను, శాంతిని, అందాన్ని తీసుకొస్తారు. వీరి సున్నితత్వం, జ్ఞానం, దయాగుణం ఎప్పటికీ ప్రశంసనీయం. వీరితో పరిచయం ఉండటం నిజంగా ఓ అదృష్టం. మీనరాశివారికి మే ఐదు ఆరు ఏడు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే ఐదో తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ సోమవారం మీ రోజు చాలా ఆహ్లాదకరంగా ప్రారంభమవుతుంది. మీ మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు చాలా బాగుంటాయి. ఇంట్లో ప్రేమ, ఆప్యాయతలతో కూడిన వాతావరణం ఉంటుంది. ఒకరికొకరు సహకరించుకుంటారు. మీ మాటలకు కుటుంబంలో మంచి విలువ లభిస్తుంది. మీ సలహాలు ఇతరులకు ఉపయోగపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడే అవకాశముంది. వారి రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుంది లేదా మీ సామాజిక పరిధిని విస్తరిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉండటం వల్ల శారీరకంగా కూడా చురుకుగా ఉంటారు. చిన్న చిన్న నలతగా అనిపించినా అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. మీలో మంచి రోగనిరోధక శక్తి ఉంటుంది. ప్రకృతికి దగ్గరగా గడపడం, స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల మరింత ఉల్లాసంగా అనిపిస్తుంది. తేలికపాటి వ్యాయామం, యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మానసిక, శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉద్యోగం చేస్తున్న మీనరాశివారికి ఈ రోజు కార్యాలయంలో చాలా మంచి రోజు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీ సృజనాత్మక ఆలోచనలను, సామర్థ్యాలను పై అధికారులు, సహోద్యోగులు గుర్తిస్తారు, అభినందిస్తారు. మీ కింద పనిచేసే వారిని నియమించుకునే అవకాశం రావచ్చు లేదా కొత్త టీం సభ్యులు మీతో చేరవచ్చు. ఇది మీ పనిభారాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రమోషన్ లేదా బాధ్యతల పెంపుకు సంబంధించిన సానుకూల సంకేతాలు అందవచ్చు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆర్థికంగా ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మక పనుల ద్వారా లేదా మీ వృత్తి ద్వారా ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. గతంలో చేసిన పెట్టుబడుల నుండి చిన్న మొత్తంలో లాభాలు రావచ్చు. డబ్బు విషయంలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. అనవసర ఖర్చులను నియంత్రించుకుంటారు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. వ్యాపారం చేసేవారికి, ముఖ్యంగా చిన్న వ్యాపారాలు నడిపేవారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. కొత్త కస్టమర్లు వచ్చే అవకాశముంది లేదా పాత కస్టమర్ల నుండి మంచి స్పందన లభిస్తుంది. వ్యాపార విస్తరణకు సంబంధించిన ఆలోచనలు చేస్తారు. మీ వ్యాపారానికి సంబంధించిన కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడవచ్చు. విద్యార్థులకు ఈ సోమవారం చాలా బాగుంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు మంచి పురోగతి సాధిస్తారు. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. పాఠాలు బాగా అర్థమవుతాయి. మీ సృజనాత్మకతకు సంబంధించిన ప్రాజెక్టులు లేదా అసైన్మెంట్లలో రాణిస్తారు. ఉపాధ్యాయుల నుండి ప్రశంసలు, ప్రోత్సాహం లభిస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. వివాహమైన మీనరాశివారికి ఈ రోజు దాంపత్య జీవితం చాలా ప్రేమగా, అన్యోన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరి మధ్య అవగాహన, పరస్పర గౌరవం పెరుగుతాయి. కలిసి సంతోషంగా సమయం గడుపుతారు. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ప్రేమికులకు ఈ సోమవారం అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మధురంగా ఉంటుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ ప్రేమను వ్యక్తం చేసుకోవడానికి, కలిసి సమయం గడపడానికి ఇది మంచి రోజు. కొత్త పరిచయాలు ప్రేమగా మారే అవకాశం కూడా కొందరికి ఉండవచ్చు.
మే ఆరో తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. మంగళవారం కూడా మీలో ఉత్సాహం, సానుకూల దృక్పథం కొనసాగుతాయి. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఇంట్లో ప్రశాంత వాతావరణముంటుంది. మీ పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యుల కోసం సమయం కేటాయిస్తారు. వారితో మీ బంధం బలపడుతుంది. మీ క్రియేటివిటీని కుటుంబ సభ్యులు కూడా మెచ్చుకుంటారు. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కూడా బాగానే ఉంటుంది. మీలో మంచి శక్తి ఉంటుంది. కండరాలకు సంబంధించిన చిన్న చిన్న నొప్పులు లేదా ఒత్తిడి అనిపించినా సరైన విశ్రాంతి తీసుకోవడం, తేలికపాటి వ్యాయామాలు చేయడం వల్ల అవి తగ్గిపోతాయి. ముక్కు, చెవి, గొంతుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. చల్లని పదార్థాలకు దూరంగా ఉండండి. మొత్తమీద ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. పెద్ద సమస్యలు ఏవీ కనిపించడం లేదు. ఉద్యోగస్తులకు ఈ రోజు మీ పనిలో పురోగతి కొనసాగుతుంది. నిన్నటి ప్రశంసల పరంపర కొనసాగవచ్చు. మీ సృజనాత్మకత, పనితీరు వల్ల మంచి పేరు వస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉంటారు. సహోద్యోగులతో సఖ్యతగా మెలగడం వల్ల టీంవర్క్లో విజయం సాధిస్తారు. పై అధికారుల మద్దతు మీకు లభిస్తుంది. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆర్థికంగా ఈ రోజు నిలకడగా ఉంటుంది. ఆదాయ మార్గాలు బాగుంటాయి. అనవసర ఖర్చులను నియంత్రించుకోవడం కొనసాగిస్తారు. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలపై దృష్టి సారిస్తారు. చిన్న వ్యాపార యజమానులకు లాభాలు కొనసాగుతాయి. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆచితూచి వ్యవహరించడం ఎల్లప్పుడూ మంచిది. వ్యాపారస్తులకు ఈ రోజు వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. చిన్న వ్యాపార యజమానులకు లాభాలు పెరుగుతాయి. కొత్త కస్టమర్లను ఆకట్టుకోవడానికి మీ సృజనాత్మక ఆలోచనలు ఉపయోగపడతాయి. వ్యాపార విస్తరణకు సంబంధించిన ప్రణాళికలను ముందుకు తీసుకెళ్లవచ్చు. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. విద్యార్థులకు ఈ రోజు కూడా చదువుపై మంచి ఏకాగ్రత ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు తమ ప్రిపరేషను ఉత్సాహంగా కొనసాగిస్తారు. మీ కృషికి తగిన ఫలితాలు లభిస్తాయి. ఉపాధ్యాయులు, స్నేహితుల నుండి అవసరమైన సహాయం అందుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. వివాహమైన వారికి ఈ రోజు దాంపత్య జీవితం ప్రేమగా, సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలకు తావివ్వకుండా ఓపికగా, ప్రేమగా వ్యవహరించడం వల్ల మీ బంధం మరింత దృఢపడుతుంది. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమికులకు ఈ రోజు మీ బంధంలో మాధుర్యం కొనసాగుతుంది. ఒకరిపై ఒకరికి నమ్మకం పెరుగుతుంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని ప్రేమతో పరిష్కరించుకుంటారు. కలిసి భవిష్యత్తు గురించి మాట్లాడుకోవచ్చు. మే ఏడవ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. బుధవారం మీకు చాలా అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. మీలో ఆత్మవిశ్వాసం, ఉత్సాహం రెట్టింపు అవుతాయి. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ మాటతీరుతో, ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో ఈ రోజు చాలా బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుకుగా, ఉల్లాసంగా ఉంటారు. మీలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవారికి కూడా ఉపశమనం లభిస్తుంది. మీ ఆహారపు అలవాట్లు, జీవనశైలి మెరుగుపడతాయి. రోజంతా ఉత్సాహంగా పనులు చేసుకోగలుగుతారు. ఉద్యోగస్తులకు ఈ బుధవారం కెరీర్ పరంగా అద్భుతమైన రోజు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా గుర్తింపు ఈ రోజు లభించే అవకాశముంది. మీ సృజనాత్మకత, పనితీరుకు ఉన్నత స్థాయి నుండి ప్రశంసలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు విజయవంతంగా పూర్తి చేస్తారు. సహోద్యోగులతో, పై అధికారులతో సత్సంబంధాలు ఉంటాయి. మీ కెరీర్లో మంచి అభివృద్ధి కనిపిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆదాయం పెరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక ప్రయోజనం లేదా అవకాశం ఈ రోజు మీకు దక్కవచ్చు. పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా స్థిరత్వం, సంతృప్తి లభిస్తాయి. అనవసర ఖర్చులను నివారిస్తారు. వ్యాపారస్తులకు ఈ రోజు చాలా లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా చిన్న వ్యాపార యజమానులకు మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. కస్టమర్ల నుండి మంచి ఆదరణ లభిస్తుంది. మీ వ్యాపారానికి సంబంధించి మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విజయం ఈ రోజు లభించవచ్చు. విద్యార్థులకు ఈ బుధవారం చాలా విజయవంతమైన రోజు. పోటీ పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. చదువులో మంచి ప్రతిభ కనబరుస్తారు. మీ సృజనాత్మకతకు గుర్తింపు లభిస్తుంది. ఉపాధ్యాయులు, పెద్దల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న విద్యాపరమైన అవకాశం లేదా విజయం ఈ రోజు మీకు లభించవచ్చు. వివాహమైన వారికి ఈ రోజు దాంపత్య జీవితం అత్యంత ప్రేమగా, అన్యోన్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ బంధం ఎంతో మాధుర్యంగా, దృఢంగా ఉంటుంది. ఇద్దరి మధ్య ప్రేమ, నమ్మకం, గౌరవం పెరుగుతాయి. కలిసి ఆనందంగా గడుపుతారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. మీ వైవాహిక జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. ప్రేమికులకు ఈ బుధవారం చాలా అనుకూలమైన రోజు. మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరిపై ఒకరు ప్రేమను, నమ్మకాన్ని పెంచుకుంటారు. పెళ్లి చేసుకోవాలనుకునే వారికి ఇది మంచి సమయం. సానుకూల ఫలితాలు వచ్చే అవకాశముంది. మీ భాగస్వామితో మీ సంబంధం ఎంతో సంతోషంగా, ప్రేమగా ఉంటుంది. మీనరాశివారు ఈ మూడు రోజులు మరింత శుభప్రదంగా, ప్రశాంతంగా గడపడానికి కొన్ని సులభమైన పరిహారాలను సూచిస్తున్నాము. మీ రాశి అధిపతి అయిన గురు భగవానుడి అనుగ్రహం కోసం ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత గురు భగవానుడిని లేదా దత్తాత్రేయ స్వామిని, దక్షిణామూర్తిని స్మరించుకోండి. ఓం గురవే నమః లేదా ఓం బృం బృహస్పతే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల మీలో జ్ఞానం, విచక్షణ పెరుగుతాయి. పనుల్లో విజయం చేకూరుతుంది. సోమవారం నాడు మానసిక ప్రశాంతత కోసం శివుడిని ధ్యానించడం కూడా మంచిది. పసుపురంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపురంగు రుమాలు దగ్గర ఉంచుకోవడం వల్ల గురుగ్రహ అనుకూలత పెరుగుతుంది. మంగళవారం నాడు మీలో ఉత్సాహం నిలకడగా ఉండటానికి, ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు లేదా అనారోగ్య భయాలు, మనసులో తెలియని భయాలు తొలగిపోవడానికి ఆంజనేయ స్వామిని ఆరాధించడం మంచిది. హనుమాన్ చాలీసా వినడం లేదా చదవడం వల్ల మీకు ధైర్యం, రక్షణ లభిస్తాయి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. మీ శక్తి కొలది అవసరంలో ఉన్నవారికి లేదా వృద్ధులకు సహాయం చేయడం వల్ల కూడా మంచి జరుగుతుంది. బుధవారం నాడు మీ తెలివితేటలు, సృజనాత్మకత మరింతగా రాణించడానికి, ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగస్తులు విజయం సాధించడానికి గణపతిని పూజించడం శ్రేయస్కరం. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని జపించండి. విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులు వంటివి దానం చేయడం లేదా పక్షులకు ఆహారం వేయడం వల్ల బుధ గ్రహ అనుగ్రహం లభిస్తుంది.
ఎల్లప్పుడూ నిజాయితీగా, ప్రేమగా మాట్లాడటం వల్ల మీ గౌరవం పెరుగుతుంది, అంతా శుభమే జరుగుతుంది. ఈ చిన్న పరిహారాలను శ్రద్ధగా, నమ్మకంతో ఆచరించడం వల్ల ఈ మూడు రోజులు మీకు మరింత ఆనందాన్ని, విజయాన్ని అందిస్తాయి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.